Welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వచ్చేసి మనం సోనాలికా బండికి D1 740 42 HP delivery ఇస్తున్నాం. చూడండి, Shaktiman rotavator 42 blade regular series 2 in 1 rotavator. ఇంకోటి స్వరాజ్ బండికి ఇస్తున్నాం, స్వరాజ్ XM 42 blade. ఈరోజు వచ్చేసి మండే 27, 24 మే. మనకు వచ్చేసి శక్తిమాన్కి వచ్చేసి ఆన్లైన్ వారంటీ, డీసీ కొట్టాలి దీనికి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 42 blade regular series ఇదంతా మన స్టాకు. మనకడ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. బజాజ్ కానీ ఓన్లీ మహబూబాబాద్ డిస్టిక్ వరకే, మహబూబాబాద్ నుంచి 30 కిలోమీటర్ దూరంలో బజాజ్ కానీ, టీవీఎస్ కానీ, మహేంద్ర కానీ బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. మన దగ్గర హెవీ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి రోటోవేటర్స్. శక్తిమాన్లో సెమీ ఛాంపియన్ అంటే హెవీ, రెగ్యులర్ సిరీస్ అంటే లైట్ వెయిట్. ఇది వచ్చేసి 4 క్వింటాల 50 కిలోలు వస్తుంది, అది 5, 5.5 వస్తుంది. అది పెట్టిల్లా?
మంచి rotavator బాగా నచ్చింది, నడుస్తుంది అన్న.
ఏ ఊరు మీద?
తార్సింబాయి
తాసింగ్ బాయ్ మండలం.
నెల్లూరు
మన ఛానల్ సబ్స్క్రైబ్
ఛానల్ సర్ప్రైజ్ చేసుకుని అన్నది మంచిగానే మంచి rotavator.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
చిలుకూరు మండలం మెచ్చిరాజు పల్లికి ఇస్తున్నాం డెలివరీ. చూడండి, తార్సింగ్ బావి, సారీ, సోనాలికా D1 740.
ఇటుకడ చేసుకో, ఇటుకడ చేసుకో. గొడవ తాకుతుంది.
ఏమంటారు?
ఈడ ఆపుకో ఇక. ఈడ చేద్దాం. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ సీజన్ స్టార్ట్ అయింది, డెలివరీ ఇస్తున్నారు rotavator. ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు.
రాము అసలు కాయకు కూర్చో
ఇది సోనాలిక ట్రాక్టర్. నెక్స్ట్ స్వరాజ్ బండికి
करतो
మండలం అన్నీ చెప్పాలి
కురవి మండలం, ఉండాలి మడుగు, పెరుగుతుండ.
ఫ్రెండ్స్. ఇది ఒకటి స్వరాజ్ ఎక్స్ఎంకు 843 రెగ్యులర్ సిరీస్ 42 బ్లేడ్. ఇది సెకండ్ది XM 43, ఇది ఒకటి సెకండ్. Okay friends.